నిమ్మకాయలను తరచూ మనం వంటకాల్లో ఉపయోగిస్తుంటాం. దీని రసంతో పులిహోర లేదంటే నిమ్మకాయలతో పచ్చడి చేసుకొని తినడం మనకు అలవాటు. ఈ క్రమంలో కొందరు నిమ్మరసాన్ని తలకు చుండ్రు పోయేందుకు కూడా పెట్టుకుంటారు. అయితే నిమ్మతో మనకు తెలిసిన ఉపయోగాలు ఇవే. కానీ నిజానికి నిమ్మ వల్ల ఇంకా ఎన్నో ప్రయోజనాలున్నాయి. నిత్యం ఉదయాన్నే ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో ఒక నిమ్మకాయను పూర్తిగా పిండి ఆ నీటిని తాగితే దాంతో మనకు ఆరోగ్యపరంగా ఎన్నో లాభాలు కలుగుతాయి. పలు అనారోగ్యాలు దూరమవుతాయి. శరీరానికి కీలక పోషకాలు లభిస్తాయి. అసలు ఇలా రోజు నిమ్మరసాన్ని తాగుతుంటే ఎలాంటి మెడిసిన్ వాడాల్సిన పని లేదని వైద్యులు చెప్తున్నారు. ఈ క్రమంలో నిమ్మరసం వల్ల మనకు ఎలాంటి లాభాలు కలుగుతాయో తెలుసుకుందాం. రోగనిరోధక శక్తి ఇన్ఫెక్షన్లకు నిమ్మరసంలో యాంటీ ఆక్సిడెంట్స్, సి విటమిన్ పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీర రోగనిరోధక శక్తిని పెంచుతాయి. సహసిద్ధమైన యాంటీబయాటిక్, యాంటీఫంగల్, యాంటీవైరల్ గుణాలు ఉండడం వల్ల పలు రకాల ఇన్ఫెక్షన్లు ఇట్లే నయమైపోతాయి. Kidney stones. ఒక గ్లాస్ వేడి నీటిలో నిమ్మరసాన్ని రోజూ తాగుతుంటే దాంతో శరీరంలోని పొటాషియం లెవెల్స్ పెరుగుతాయి. సిట్రేట్ స్థాయిలు కూడా పెరుగుతాయి. దీంతో నెమ్మదిగా కిడ్నీ స్టోన్స్ కరిగిపోతాయి. Gall bladder stones. రోజు నిమ్మరసాన్ని తాగుతుంటే గాల్ బ్లాడర్ స్టోన్స్ కూడా పోతాయి. దీంతో కడుపు నొప్పి బాధించదు. క్రమం తప్పకుండా ఈ నీటిని తాగుతూ ఉంటే గాల్ బ్లాడర్ సమస్యలు రావు. నిత్యం మనం తినే ఆహారం, పీల్చే గాలి, తాగే నీరు వంటి వాటి వల్ల మన శరీరంలోకి విష పదార్థాలు వచ్చి చేరుతుంటాయి. ఈ క్రమంలో రోజు నిమ్మరసాన్ని తాగుతుంటే దాంతో ఆ వ్యర్థ పదార్థాలు బయటికి వెళ్ళిపోతాయి. దాంతో ఎలాంటి రోగాలు దరిచేరవు. చర్మానికి యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వల్ల నిమ్మరసం మన చర్మానికి మంచి మేలు చేస్తుంది. చర్మం కాంతివంతంగా మారుతుంది, మృదువుగా తయారవుతుంది. ముడతలు మచ్చలు అనేవి ఉండవు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.